మాదక ద్రవ్యాలకు నేటి యువత దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు. కేంద్ర ప్రభుత్వం మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే దుష్ప్రభావాలను తెలియజేస్తూ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న అవగాహన ర్యాలీలో భాగంగా ఈరోజు Tirupati లోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి టౌన్ క్లబ్ వరకు జరిగిన నషా ముక్త్ భారత్ అభియాన్ అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వాడకం వల్ల విలువైన జీవితం నాశనం అవుతుందని, కాబట్టి మాదక ద్రవ్యాలకు పూర్తిగా దూరంగా ఉండాలన్నారు. మాదక ద్రవ్యాలపై కలిగే నష్టాలను ప్రజలకు వివరిస్తూ అవగాహన ర్యాలీలను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
Tirupati ఎస్వి యూనివర్సిటీ సంస్థలో ఎన్ఎస్ఎస్ మరియు Tirupati పోలీస్ వారి ఆధ్వర్యంలో ఒక డ్రగ్ వ్యతిరేకంగా ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ విద్యార్థులు విద్యార్థినులు ఇందులో పాల్గొంటూ మన వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్టర్ గారు, మా పోలీస్ విభాగం అందరం కూడా ర్యాలీలో పాల్గొంటూ Tirupati నగరాన్నే కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్ ను పూర్తిగా నిర్మూలించాలి, ప్రజలకు అవగాహన కల్పించాలి, ప్రజల సహకారంతో ఎవరు కూడా ఈ డ్రగ్ ను వాడకూడదు, వాడిన వారిని సమాచారం ఇవ్వాలని తెలియజేస్తూ కంప్లీట్ గా విద్యార్థులు వారి భవిష్యత్తుని నిర్మించుకోవాలి తప్ప ఇటువంటి ప్రలోభాలకు గురి కావద్దని ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ర్యాలీ ద్వారా అందరికీ ప్రజలకి డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా, డ్రగ్ ఫ్రీ Tirupati గా ఏర్పాటు చేయడానికి అందరూ సహకరించాలని కోరుతున్నాను. ఒక Tirupati కాదు, అన్ని ప్రాంతాల్లో కూడా డ్రగ్ అనే దాని సమాచారం తీసుకొని ఎవరైతే ఇటువంటి నేరాలకు పాల్పడతారో వాటిపై చట్ట ప్రకారం తగిన చర్య కఠినంగా తీసుకోవడం జరుగుతుంది.